నమస్తే, welcome to BRK agriculture. నేను మీ కిషోర్. రావి చెట్టు అండ్ వేప చెట్టుకు కలిసి ఉన్న ఈ 300 సంవత్సరాలకు పైగా ఉన్న ఈ చెట్టుకు ఆపోజిట్గా ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆంజనేయ స్వామికి ఆపోజిట్గా అయితే ఇక్కడ కొన్ని ఆవులు ఉన్నాయి. ఈ ఆవుల గురించి కూడా తెలుసుకొని ఆ తర్వాత పక్కన అయితే శివాలయం ఉంది, ఆ శివాలయంని తర్వాత వెళ్దాం. ఏ జాతి ఆవులు సార్ ఇవి?
ఇది నాటు జాతి అంటారు సార్. ఇది ఊరగంటి ఆవు అని అంటారు. సో మనం హిందూ సాంప్రదాయంగా అయితే గోమాత అని పిలుస్తాం. ఇప్పుడు మనం ఇంకోటి కంపేర్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మన ఊళ్ళో ఉండే ఆవులు మొత్తం యావరేజ్గా ఒక 1.5 లీటర్ ఇస్తుంది కదా. ఇప్పుడు ఈ ఆవు 1 లీటర్ కంటే ఎక్కువ ఇవ్వదు. ఇట్లా ఈ ఊళ్ళో మొత్తం ఒక 10 ఆవులు ఉంటాయి. గతంలో ఎట్లా ఉండేదంటే పాడి పంట అనేది ఉండేది. పాడిని వేరు చేసిండ్రు, పంటని వేరు చేసిండ్రు. ఈ జనరేషన్ని బట్టి ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్గా ఇప్పుడు మా ఊర్లో మొత్తం ఒక 300 ఆవులు ఉండేటివి, లేదా 200 ఆవులు 200 ఎద్దులు ఉండేటివి. సో పంటని వేరు చేసేసిండ్రు, రసాయనిక ఎరువులు వాడుతూ భూమిని సర్వనాశనం చేసిండ్రు. రెండవది ఇక్కడ గోమాతకు సంబంధించింది పాడికి సంబంధించింది మొత్తం ఇప్పుడు 10 ఆవులే ఉన్నాయి. అలా పాడి అనేది అంతరించిపోతుంది, పంట అనేది సైడ్ అయిపోయింది.
ఓకే.
రెండు వేరు చేసిండ్రు. గతంలో ఏమనేది పాడి పంట అనేది చెప్తుండ్రి, ఇప్పుడు అలా ఉంది కాబట్టి పాలను మనం ఎందుకు యూజ్ చేయాలి అన్న దాని మీద ఒక టాపిక్ మాట్లాడదాం. సో ఇప్పుడు మన ఊళ్ళో ఇప్పుడు 10 ఆవులు ఉన్నాయి సార్. 10 ఆవులు ఉంటే మా అంటే ఒక 10 లీటర్ల పాలు వస్తాయి కదా.
ఓకే.
ఇప్పుడు మా ఊళ్ళో 20-50 లీటర్ల పాలు దొరుకుతాయి. అవి ఎక్కడి నుండి వచ్చినాయి అనేది కల్తీ అన్నమాట.
అవును.
ఇప్పుడు న్యాచురల్గా మనము గతంలో ఒకవేళ బిడ్డ పుట్టిన తర్వాత తల్లి దగ్గర పాలు అందకపోతే ఆవు పాలని ఫ్రెష్గా తీసుకొచ్చి పట్టేది. అది హెల్త్ పరంగా ఆ బాబు కానీ పాప కానీ ఎదిగేది. సో ఇప్పుడు ప్యాకెట్ పాలు అవడం వల్ల అది మొత్తం ఇప్పుడు మనం గూగుల్లో కొడితే ఎలా తయారు చేస్తున్నారు అనేది ప్రోడక్ట్ మనకు తెలిసిపోతుంది.
యా.
సో ఆ కల్తీ పాలు వాడడం వల్ల మనకేమవుతుందంటే ఒకటి బీపీ, షుగర్ ఇలాంటి కొన్ని వగేరా జబ్బులు రావడం జరుగుతుంది. సో ఈ కల్తీ లేని ఆవు పాలు పెంచుకోవాలి. ఇది తాగడం వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కొందరు ఏమంటారంటే పాల మీద తాగొద్దు అనేసరికి నాటు ఆవులు ఉండి మన స్వయంగా దేశీయ ఆవులు ఉంటే అత్యంత ఉత్తమమైన పాలు అవి. సో పాలు తాగడం అనేది పాకెట్ పాలు కాదండి. ఇప్పుడు పెద్ద పెద్ద ఏమంటారు మన ఫాములు పెట్టిండ్రు, ఆ ఫాముల దగ్గరికి వెళ్ళి తీసుకోవడం వల్ల చాలా మంచిది.
ఓకే.
ఇప్పుడు పాకెట్ పాలు చేసుకొని నీవు ఔషధాలు తీసుకొని తాగడం వల్ల అనారోగ్యమే తప్ప ఆరోగ్యం లేదు. సో అలాంటిది ఇలాంటి ఆవు ప్రతి ఇంటికి ఉండాలని నా కోరిక.
ఓకే. ఓకే. ఇక్కడ చూసుకుంటే ఇంకా కొన్ని కొన్ని దూడలు కూడా ఉన్నాయి. ఆ దూడలు ఇవి మొత్తం ఒకే జాతి అండి ఇవి?
ఇవి ఒకే జాతికి సంబంధించి సరే. ఇవి ఎద్దులు అంటారు, అవి చిన్న పసి దూడలు అనమాట.
ఓకే.
సో అది ఆవు అనమాట.
అది ఆవా?
ఇది ఎద్దుల కరక అంటే మనం వ్యవసాయానికి చేసుకోవడానికి సంబంధించిన ఎద్దులు. అంటే ఇప్పుడు 2 years అయితే సో అవి మనకు వ్యవసాయానికి ఉపయోగపడతాయి.
ఓకే. ఈ పొలం దున్నడానికి నూర్పును.
పొలం దున్నడానికి. సో గుంటుకు కానీ కరియడ్డ కానీ నాటుకు వగేరా ఇక బండి దానితో ఎంత యూజ్ చేసుకోవాలో అంత యూజ్ చేసుకోవాలి.
ఓకే. గానుగ అవన్నీ దేనికి అవన్నీ?
గానుకైనా సరే గానుగైనా సరే, లేదంటే మనకు పెండ రూపకంగా చూసినా సేంద్రియ ఎరువు, ఇది మంచి బలమైన రసాయన ఎరువు. అది మన పొలంకి వేసుకున్నప్పుడు చాలా బెటర్ అనమాట. అట్లా
ఓకే, గ్రేట్ గ్రేట్. పక్కన అలాగే పక్కన అయితే శివాలయం ఉంది. ఆ శివాలయం కూడా ఒకసారి చూద్దాం. యాక్చువల్లీ ఇక్కడ 3 దేవుళ్ళు ఒకే దగ్గర ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మనకి సాక్షాత్తు రావి చెట్టు, వేప చెట్టు కలిపితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటారు.
మహేశ్వరులు అంటారు. అవును,
అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఆగా పక్కన చూసుకుంటే మనకి శివాలయం ఉంది.
శివాలయం.
ఇక్కడ చూస్తుంటే గోమాతలు ఉన్నాయి. సాక్షాత్తు మన హిందూ దైవంగా భావించే గోవు కూడా ఉంది ఇక్కడనే. అలానే మనమైతే ప్రస్తుతం అక్కడ శివాలయం అయితే ఉంది. శివాలయం దగ్గరికి వెళ్ళి చూసుకొని వద్దాం. అయితే మనం ఇప్పుడైతే శివాలయం దగ్గర ఉన్నాం. శివాలయాన్ని చూస్తుంటే అక్కడ ఎదురుగా అయితే ప్రతి గుడిలో శివునికి ఆపోజిట్గా నంది ఉంటుంది. అలానే ఇక్కడ కూడా నంది ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రత్యేకంగా ఏంటంటే నందీశ్వరుడు మంచి రాయితో చెక్కబడి ఉన్నాడు. అక్కడ కూడా సేమ్ శివుడు కూడా అదే రాయితో చెక్కబడి అయితే ఉన్నాడు. సరే, ఇప్పుడు ఆ శివలింగం యొక్క ప్రత్యేకత ఏంటి మీకు?
ఇది ప్రత్యేకత అంటే <clears throat> గత 25 సంవత్సరాలకు ఇక్కడ ఆలయం చిన్నగా ఉండేది. సో పెద్దలందరూ కలిసి ఒక ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అలా ప్రత్యేకత అంటే చాలామంది బయటికి వెళ్ళి వచ్చేసి ఇక్కడ మొక్కుకొని అలాంటివి ఏమన్నా చేసుకుని ఉంటే శివరాత్రి ఉత్సవాలకు అటెండ్ అవుతారు సార్ ఇక్కడ.
ఆ శివలింగం ప్రతిష్ఠించారా లేకపోతే అది పుట్టిందా?
లేదు సార్, ప్రతిష్ఠించింది.
ప్రతిష్ఠించిందేనా?
అవును.
Okay, great. గత 25 సంవత్సరాల నుంచి అదే శివలింగాన్ని పూజిస్తున్నారంట. కాకపోతే అప్పుడు నార్మల్గా ఉండేదంటే ఇప్పుడు ఊరు పెద్దలు అందరూ కలిసి ఒక చిన్న గుడిని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. Okay sir, thank you sir.